పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము జన్మలగ్నానికి తొమ్మిదవ స్థానంలో రవి గురుగ్రహాల యొక్క కలయిక కనుక జరిగినట్లయితే ఎటువంటి ఫలితాలు పొందుతారో తెలుసుకుందాం. తొమ్మిదవ స్థానం అంటే భాగ్యస్థానం, భాగ్యం, భాగ్యస్థానం, పితృస్థానం, ఉన్నత విద్యకు సంబంధించినటువంటి విద్యాస్థానం, సంతానానికి సంబంధించినటువంటి సంతానాన్ని కూడా తెలియజేస్తుంది. అంటే తొమ్మిదవ స్థానంలో మనకు తండ్రి గురించి తెలుస్తుంది, విద్య గురించి తెలుస్తుంది, సంపద భాగ్యం గురించి తెలుస్తుంది. ఈ అనేక అనేక రకాలైనటువంటి విషయాలు మనకు తొమ్మిదవ స్థానంలో తెలుస్తాయి. తొమ్మిదవ స్థానంలో రవి గురుగ్రహాల యొక్క కలయిక కనుక జరిగితే ఆ జాతకులు తిరుగులేనటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వారు ప్రధానంగా కనుక తీసుకుంటే తొమ్మిదవ స్థానంలో రవి గురుడితో కనుక కలిసి ఉంటే వారికి ఏ విధంగా ఉంటుందంటే ప్రభుత్వ సంబంధమైనటువంటి ఉద్యోగాలలో కీలకమైనటువంటి పదవుల్లో ఉంటారు. అంటే వారి యొక్క వృత్తి ఏ విధంగా ఉంటుంది ఉంటుందంటే ఎదుటి వారిని శాసించేటటువంటి స్థితికి ఎదుగుతారు. తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటారు. తొమ్మిదవ స్థానంలో రవి గురుగ్రహాల యొక్క కలయిక ప్రధానంగా విద్యార్థులు ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రయత్నిస్తున్నారో అటువంటి వారు ఒక్కసారి మీ వ్యక్తిగత జాతకాన్ని చెక్ చేయించుకోండి. మీ జన్మలగ్నానికి తొమ్మిదవ స్థానంలో రవి గురుడు రెండు గ్రహాలు కనుక ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా ప్రభుత్వ సంబంధమైనటువంటి ఉద్యోగాలలో ఉంటారు, కీలకమైనటువంటి పదవులలో ఉంటారు, చాలా ఉన్నతమైనటువంటి స్థితికి మీరు రీచ్ అవుతారు. అలానే ఉన్నత విద్యాభ్యాసం కూడా చాలా బ్రహ్మాండంగా సాగుతుంది. ఆకస్మికమైనటువంటి ఆర్థిక లాభాలు, ఆకస్మికమైనటువంటి సంపద వృద్ధి కూడా కలుగుతుంది. తొమ్మిదవ స్థానంలో రవి గురుగ్రహాల యొక్క కలయిక ఏం జరుగుతుందంటే సంతానపరమైనటువంటి విషయాలలో కూడా ఉత్తమమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఈ తొమ్మిదవ స్థానంలో రవి గురుగ్రహాల యొక్క కలయిక కనుక జరిగితే వీరి యొక్క ఆయుర్దాయం దీర్ఘాయుర్దాయం అని చెప్పాలి. ఎలాంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా వీరికి ఉండవు. అసలు వీరికి కనీసం ఒక కాఫ్ కానీ కోల్డ్ కానీ చిన్న చిన్న సీజనల్ ఫీవర్స్ కూడా వీరికి అటాక్ అవ్వవు. అంత గొప్ప ఆరోగ్యాన్ని తొమ్మిదవ స్థానంలో రవి గురుగ్రహాలు కనుక ఉంటే పొందుతారు. వారి కుటుంబ జీ కుటుంబం బ్రహ్మాండంగా వృద్ధి చెందుతుంది. సొసైటీకి, సమాజానికి వీరు కావలసినటువంటి వ్యక్తులుగా ఉంటారు.
సమాజంలో అందరికీ కూడా వీరు తలలో నాలుకలాగా మారుతారు. అంటే చాలా కీలకమైనటువంటి వ్యక్తులుగా మారుతారు. దాతృత్వం కూడా పెరుగుతుంది, దయాగుణం కూడా పెరుగుతుంది ఈ రెండు గ్రహాల యొక్క కలయిక. ఇన్ని ఇప్పుడు చెప్పిన క్వాలిటీస్ అన్ని క్వాలిటీస్ ఎవరిలో ఉంటాయంటే జనరల్గా రాజుల్లో ఉంటాయి. రాజులకు ఏముంటాయి? చక్కగా మంచి సంపద ఉంటుంది, చుట్టూ బలగం ఉంటుంది, శాసించేటటువంటి అధికారం ఉంటుంది, శాసించేటటువంటి స్థితిలో ఉంటారు. ఎవరైనా ఆపదలో ఉంటే దయాగుణంతో రక్షించేటటువంటి స్థితికి వెళ్తూ ఉంటారు. అంటే తొమ్మిదవ స్థానంలో రవి గురుగ్రహాలు కనుక ఉంటే అంత గొప్ప స్థితికి చేరుకుంటారు. దాంతోపాటు శత్రువులను పూర్తిగా నిర్మూలించేటటువంటి విధంగా వీరి కార్యాచరణ కూడా ఉంటుంది. ఇది చాలా గొప్ప కలయిక. ఇవన్నీ తెలుసుకోవటం వల్ల మనకేంటంటే ఉపయోగం అంటే, ఇప్పుడు ప్రస్తుతం డెలివరీలు జరుగుతున్నప్పుడు అందరూ కూడా ముహూర్తాలు డెలివరీ ముహూర్తం పెట్టి పెట్టుకొనే చేయించుకుంటున్నారు. దానివల్ల పుట్టేటటువంటి పిల్లలకి మంచి టైము, మంచి లగ్నంలో కనుక మన డెలివరీ జరిగితే వారి యొక్క భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది. అలానే వివాహం చేసేటప్పుడు కూడా కంపాటబిలిటీ చెక్ చేస్తూ ఉంటాం. అమ్మాయిది అబ్బాయిది రెండు జాతకాలు చెక్ చేస్తూ ఉంటాం. అలా చెక్ చేస్తున్నప్పుడు ఇలాంటి గొప్ప గొప్ప గ్రహాల యొక్క కలయిక కొన్ని ముఖ్యమైనటువంటి స్థానాల్లో జరిగినప్పుడు వారి యొక్క వ్యక్తిత్వం, వారి యొక్క క్యారెక్టర్ ఏంటో, వారి యొక్క నేచర్ ఏంటో, స్వరూపము, స్వభావం ఇవన్నీ తెలుస్తాయి. దానివలన మనం నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. అంటే మన పిల్లను, మన అమ్మాయిని వాళ్ళ ఇంటికి పంపించాలా వద్దా, లేదా అబ్బా అబ్బాయిని మన ఇంటి అల్లుడుగా చేసుకోవాలా వద్దా, లేదా అమ్మాయిని మన ఇంటి కోడలుగా తెచ్చుకోవాలా వద్దా, ఈ విధంగా మనము నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇవి తొమ్మిదవ స్థానంలో రవి గురుగ్రహాలు కనుక కలిసి ఉంటే ఏర్పడేటటువంటి ఫలితాలు. శుభం.